సమాజంలో రోజు రోజుకి ఎన్ని దారుణాలు చూడాల్సి వస్తుందో అర్థం కావట్లేదు. ఇక ఇంతకు మించి దిగజారడానికి ఏం లేదు ఈ సమాజంలో అనుకున్న ప్రతిసారి మన ఆలోచన తప్పని నిరూపిస్తుంది. రాజస్థాన్లోని రాజ్మేర్లో ఒక కన్నతల్లి చేసిన పనే ఇందుకు నిదర్శనం. ప్రియుడితో కలిసి ఉండడానికి అడ్డొస్తుందని చెప్పి కన్న కూతుర్ని నీళ్ళలో ముంచి చంపేసింది ఆ తల్లి. రాజ్మేర్లో anjali singh అని ఒక ఆమె ఉంది. ఈమె భర్తను వదిలేసి పిల్లతో కలిసి ఒక రెస్టారెంట్లో పనిచేసుకుంటూ ఉండేది. అదే రెస్టారెంట్లో akhilesh అని ఇంకోడు పనిచేసేటోడు, వాడితో ఏమో సంబంధం పెట్టుకుంది. ఈ akhilesh రోజు పోరు పెడుతుండే ఆమెతోటి, నీ బిడ్డ ఉంటే మనం మంచిగా ఉండలేకపోతున్నాం, మనం సరిగ్గా కలుసుకోలేకపోతున్నాం, ఈ పిల్లని ఏదైనా చేసేసేయి అని చెప్పి రోజు వీళ్ళిద్దరి మధ్య గొడవ. ఇక ఈ anjali singh ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఒకరోజు రాత్రిపూట ఆ పాపను తీసుకొని ఆ రాజ్మేర్కి సమీపంలో ఉన్న ఒక అన్నాసాగర్ అనే ఒక లేక్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ చాలాసేపు ఆడించింది, పాడించింది, వేలు పట్టుకొని సరస్సు చుట్టూ తిప్పుకొచ్చింది. ఫైనల్గా పాపను నిద్రపుచ్చింది. పాప నిద్రపోగానే నీళ్ళలోకి దోసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసింది. 3 రోజుల తర్వాత పాప డెడ్ బాడీ నీళ్ళల్లో తేలింది. అప్పుడు పోలీసులు వచ్చి అక్కడ చుట్టూ ఉన్న సీసీ కెమెరాలు పరిశీలిస్తే ఈ anjali singh వ్యవహారం బయటపడింది. ఇప్పుడు ఇద్దరు కటకటాల్లోకి పోయిర్రు. ఇట్లాంటి ఇష్యూస్ విన్నప్పుడు నిజంగా దేవుని మీద కోపం వస్తుంది. సమాజంలో ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లల కోసం పిల్లలు పుట్టక ఎంతో తాపత్రయపడుతుంటారు. అట్లాంటి వాళ్ళకి పిల్లల్ని ఇవ్వకుండా ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చి దేవుడు నిజంగా తప్పు చేసిండనే అనుకోవాలి. అరే ఎందుకమ్మా ఆ పిల్లని చంపే బదులు ఏ పిల్లలు లేని తల్లిదండ్రులకు దత్తత ఇచ్చినా ఎంతో సంతోషంగా పెంచుకునేటోళ్ళు. ఏం సాధించినావు దీనివల్ల?